ఎంఎస్ఎంఈడీ చట్టం 2006ను అన్ని రాష్ట్రాలు అమలు చేయాలని భారతీయ దళిత పరిశ్రమల సమైక్య జాతీయ కౌన్సిల్ చైర్మన్ ఎర్రతోట రాజశేఖర్ ప్రభుత్వాన్ని కోరారు.
Micro small medium enterprises development చట్టం ఎంఎస్ఎంఈడి 2006 సంవత్సరంలో అప్పటి కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం దళిత ఆదివాసీ పరిశ్రమలకు ప్రోత్సాహాన్ని అందించేందుకు ఏర్పాటు చేసిందన్నారు. రాయితీల సడలింపులను కల్పిస్తూ ప్రత్యేక చట్టాన్ని తీసుకువచ్చిన క్షేత్రస్థాయిలో చట్టం అమలు కాకుండా నీరు గారిపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తెలంగాణలో గత 10 ఏళ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం దళిత పారిశ్రామికవేత్తలకు రావాల్సిన రాయితీలు ఇవ్వకుండా ఇతర డిపార్ట్మెంట్లకు మళ్లించారని దోమలగూడలోని భారతీయ దళిత పరిశ్రమ సమైక్య జాతీయ కార్యాలయంలో తెలిపారు. కాంగ్రెస్ పార్టీ చేవెళ్లలో నిర్వహించిన ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్కు కట్టుబడి ఉండి ఎంఎస్ఎంఈడి 2006 చట్టం అమలు చేయాలని కోరారు. గత కొన్ని సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులను చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పిల్లలే ఉంటున్నారు. ఒక స్టడీ ప్రకారం ప్రతి 10 మంది స్విగ్గీ, జొమాటో డెలివరీ బాయ్స్లో ఎస్సీ ఎస్టీ పిల్లవాళ్ళు 6 నుంచి 7 మంది ఉంటా ఉన్నారు. అంటే అది చెప్పకనే చెప్తా ఉంది ఎస్సీ ఎస్టీలలో అన్ఎంప్లాయ్మెంటు ఎంత తీవ్రతతో ఉంది అన్నది. కొత్త గవర్నమెంటు చాలా వినూత్నమైనటువంటి ఆలోచన చేస్తూ ఉంది. ఎందుకంటే ఏ విషయంలోనంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీస్ పెట్టాలని చెప్పి ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు పదే పదే చెప్పడం, దానిపైన గుండ్లపోచంపల్లి కదా, గుండ్లపోచంపల్లి భూదాన్ పోచంపల్లి, సారీ భూదాన్ పోచంపల్లిలో ఒక బిల్డింగ్ కూడా ఈ యూనివర్సిటీకి ఇయర్ మార్క్ చేస్తూ ఈ స్కిల్ డెవలప్మెంట్ మీద వర్క్ చేయాలని చెప్పి సార్ పూనుకోవడం అన్నది చాలా హర్షణీయం. అదే రకంగా ఈ ఎస్సీ ఎస్టీలకు కూడా నిమ్స్మేలో కావచ్చు, అమీర్పేటలో ఉన్నటువంటి నిమ్స్మేలో కావచ్చు, లేకపోతే నాక్లో కానీ ఇట్లా ట్రైనింగ్ ఇచ్చేసి ఉన్నటువంటి ఈ ప్రొక్యూర్మెంట్లో ఒక పాలసీని తీసుకొచ్చేసి ఆల్రెడీ GOMS number 59 అనేటువంటి ఒక జీవో ఉంది. ఈ జీవోకు కొన్ని సడలింపులు, కొన్ని అమెండ్మెంట్స్ చేసి దీన్నే స్ట్రెంగ్తన్ చేస్తే, నేను ఆల్రెడీ గవర్నమెంట్కు డ్రాఫ్ట్ ఇచ్చున్నాను. ఇది చేయగలిగితే వీళ్ళు ఈ యొక్క రంగంలో గవర్నమెంటు ఈ 30% అంటే ఎలాంటి మానిటరీ లిమిట్ అనేది లేకుండా ఎస్సీలకు 18%, ఎస్టీలకు 12% ఇవ్వాలి అని చెప్పి గవర్నమెంట్ ఆల్రెడీ ఒక పాలసీ డెసిషన్ చేసింది. కాబట్టి ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ కంటే ముందే దీనికి సంబంధించిన జీవోను రిలీజ్ చేయగలిగితే ఇంతవరకు జరిగిన ఈ అన్యాయానికి కొద్దో గొప్ప తగ్గించేసి వీళ్ళకు, ఈ వర్గాల వాళ్ళకు న్యాయం చేసినట్టు ఉంటుందని చెప్పి మేము గవర్నమెంట్ను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. కాకుండా అదర్ స్టేట్స్లో కూడా మా ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. హిమాచల్ ప్రదేశ్లో, తర్వాత పంజాబ్, ఉత్తరప్రదేశ్, బీహార్, ఆంధ్రప్రదేశ్ ఈ 5 రాష్ట్రాల్లో మా యొక్క ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఆ గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా ఫేవరబుల్గా రెస్పాండ్ అవుతూ ఉన్నారు. అట్లా ఆర్బీఐతో కూడా వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ తెలంగాణ వరకు వచ్చినప్పటికీ ఎస్సీ ఎస్టీ కాంట్రాక్టర్లు ఫేస్ చేస్తున్నటువంటి ప్రధానమైన సమస్య బిల్స్ లేట్ అవుతూ ఉన్నాయి. ఈ బిల్స్ లేట్